నెల్లూరు నగరంలోని సంతపేట గల ST Joseph English medium school పూర్వ విద్యార్థుల అసోసియేషన్ నెల్లూరు ప్రైడ్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా మధుర స్వీట్స్ అధినేత కోట గోపికృష్ణ మరియు నల్లూరి కిరణ్ హాజరయ్యారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు 50 మంది పాల్గొని రక్తదానాన్ని అందించినట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో programme chairman Sumanudhar Chandrasekhar, Nellore Pride Club president Anirudh Kota, secretary Veera Pratap, treasurer Nadella Manikanta Srinivas తదితర క్లబ్ సభ్యులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు అనిరుద్. నేను లయన్స్ ప్రైడ్ యూత్ క్లబ్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ కార్యక్రమానికి మా సెక్రటరీ వీరప్రతాప్ గారు, మా ట్రెజరర్ నాదెల్ల మణికంఠ గారు, అనిలా గారు, మా చీఫ్ గెస్ట్ గోపీకృష్ణ గారు, మధురా స్వీట్స్ ప్రొపరేటర్ అటెండ్ అయ్యారు. సో ఈరోజు ఏంటంటే ఇది మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అండి. సెయింట్ జాన్స్ స్కూల్లో జరుగుతుంది. 20వ తేదీ, అనగా 20వ తేదీ సెప్టెంబర్ 2024న mega blood donation camp Lions Pride Youth Club ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఈ మెయిన్ బ్లడ్ క్యాంప్ యొక్క ఉద్దేశం ఏంటంటే, every month Red Cross thalassemia hospital అని ఒకటి ఉందండి. తలసీమియా హాస్పిటల్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కావాలి చిన్నపిల్లలకి, వీళ్ళందరికీ, తలసీమియా పేషెంట్స్కి. 120 నుంచి 130 మందికి ప్రతి నెల బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ జరగాలి. అది జరగందే వాళ్ళు సర్వైవ్ అవ్వడం కష్టం. సో దానికోసంగా రెగ్యులర్గా బ్లడ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో. మమ్మల్ని రెడ్ క్రాస్ వాళ్ళు అడిగిన తర్వాత మేము ఈ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున, లయన్స్ ప్రైడ్ యూత్ క్లబ్ తరఫున, మిగతా క్లబ్స్ ఆధ్వర్యంతో చేయడం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ బ్లడ్ ఇచ్చిన వాళ్ళ బ్లడ్ వచ్చి 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు మనము. మనం ఎప్పుడన్నా ఉపయోగించుకోవచ్చు ఈ 3 మంత్స్లో బ్లడ్ అవసరమైనప్పుడు. ఎందుకంటే అవసరమైనప్పుడు వెంటనే బ్లడ్ రెడీగా దొరికితే పేషెంట్స్కి ఏ ఎమర్జెన్సీ వచ్చినా ఇబ్బంది ఉండదు. అదే కనుక బ్లడ్ అవసరం లేదనుకో, అప్పటికప్పుడు డోనార్స్, అత్యవసర పరిస్థితుల్లో డోనార్స్ని వెతకడం ఆ టైంలో చాలా కష్టం. అందువల్ల రెడ్ క్రాస్ వాళ్ళ ఇనిషియేటివ్ చాలా మంచి ఇనిషియేటివ్. ఎప్పుడు బ్లడ్ స్టోర్ అయి ఉంటేనే పేషెంట్స్కి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఎమర్జెన్సీ పర్పస్లో వాళ్ళ ప్రాణం కాపాడిన వాళ్ళు అవుతారు. సో అందరూ ఈ మేము మీడియా ముఖంగా మాట్లాడడం ఏంటి అంటే, ఈ ముఖ్య ఉద్దేశం మెయిన్లీ ఇది చూసి 10 మంది వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తే వాళ్ళకి మిగతా వాళ్ళ ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. ఇక్కడ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో చేయలేకపోయినా రెడ్ క్రాస్లో ఎప్పుడు అవైలబుల్లో ఉంటుందండి. ఎప్పుడైనా రెడ్ క్రాస్కి వెళ్ళి వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేయొచ్చు. దయచేసి రక్తదానం చేయండి, ప్రాణాన్ని కాపాడండి. Thank you.
Me club తరపున ఇటువంటి కార్యక్రమాలు ఇంత మునుపు ఏమన్నా ఏర్పాటు చేశారా?
మా క్లబ్ తరఫున తలసీమియా హాస్పిటల్లో ఒక సర్వీస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశామండి లాస్ట్ మంతే రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో. ఒక 50,000 రూపీస్కి వాళ్ళకి కావాల్సిన, పిల్లలకి కావాల్సిన స్టడీ మెటీరియల్, వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అన్ని ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఫ్రీ లంచ్ ఇవ్వడం జరిగింది పిల్లలకి. అలాగే మనము ఈ వృద్ధాశ్రమంలో కానీ వాత్సల్య వృద్ధాశ్రమంలో కార్యక్రమం చేయడం జరిగింది. అండ్ ఇంకొక అనాథాశ్రమంలో కూడా చేయడం జరిగింది, ప్రగతి చారిటీస్లో చేయడం జరిగింది. అండ్ వాత్సల్యలో కూడా మేము పిల్లలకి సంబంధించి ఎవ్రీ మంత్ వాళ్ళకి 3 lakh rupees అవసరం. దానిలో భాగంగా మా సైడ్ నుంచి ఒక 20,000 రూపీస్ సాయం చేయడం జరిగింది. సో మిగతా వాళ్ళు కూడా వీళ్ళందరికీ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటామండి మేము మా లయన్స్ క్లబ్ ప్రైడ్ క్లబ్ తరఫున.
మీ ప్రైడ్ క్లబ్లో మీతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు?
మాతో పాటు మెయిన్లీ మా సెక్రటరీ వీరప్రతాప్ బచ్చు గారు అండ్ నాదెల మణికంఠ గారు ట్రెజరర్ పాల్గొన్నారు. మరి చీఫ్ గెస్ట్ ఈ కార్యక్రమానికి మోటివేటర్ మెయిన్ వచ్చి కోట గోపికృష్ణ గారు, మధుర స్వీట్స్ అధినేత. సో అండ్ మా వైఫ్ అనిల గారు బ్లడ్ డొనేషన్ చేయడానికి వచ్చారు. So this is the program.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.